హలో నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎర్రపప్పుతో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా తొందరగా అయిపోతుందండి. ఇక్కడైతే నేను కుక్కర్లోకి ఒక 2 గ్లాసెస్ టీ గ్లాస్ అంతా, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఎర్రపప్పు తీసుకున్నాను. అది బాగా కడిగేసుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్ళు పోసేసుకొని ఒక స్పూను పసుపు, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు క్యారెట్, ఆనియన్, ఒక ఆనియన్, మళ్ళీ నేను నా దగ్గర ఉన్న ఒక సొరకాయని హాఫ్ కట్ చేసి పొట్టు తీసి సన్నగా కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. అలాగే 5 నుంచి 6 మిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసేసుకున్నాను. ఒక టమాటో వేసేసి ఉడకడానికి కుక్కర్కి విజిల్ పెట్టేశాను అనమాట. ఇది వితిన్ 2 విజిల్స్లో ఉడికిపోతుంది. సాంబార్కి కాబట్టి 2 విజిల్స్లో ఉడికిపోతుంది. ఇది తొందరగా అయిపోతుందండి, వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది మనం అన్ని కట్ చేసి పెట్టుకుంటే. అయితే ఇక్కడైతే చూసారు కదా, అది పప్పు ఉడికిపోతుంది. అంతలోపు నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను సాంబార్లోకి పులుసుకి. విజిల్స్ కూడా వచ్చేసాయి. ఆ తర్వాత ఏదంతా కుక్కర్ ఏదంతా పోయాక మనం మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయిందండి మొత్తము. అయితే దీన్ని కొంచెం పప్పు గుద్దితో కొంచెం మెదుముకోవాలి. మరి అంత గట్టిగా మెదిమేస్తే ఆ ముక్కలన్నీ చాలా మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా కొంచెం మెదుముకొని ఇందులోకి చింతపండు గుజ్జు ఉంటుంది కదా, నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా. అయితే మనకి గట్టి పడిపోయింది కదా, వాటర్ అనేది లేదు కాబట్టి మనకి అవసరమైన వాటర్ వేసుకోవచ్చు. అంటే కొంచెం చాలా పల్చగా కావాలనుకున్న వాళ్ళు కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం మీడియంగా ఉండాలనుకునే వాళ్ళు కొన్ని వాటర్ తక్కువ వేసుకోవచ్చు. అయితే ఇక్కడికి నేను పోపుకి పెట్టానండి. కడాయి పెట్టేసుకొని అందులోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా వేగాక అందులోకి ఇక్కడ వీడియోలో చూపించినట్టు కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి అందులో కొంచెం ఇంగువ వేసేసి అవి కొంచెం ఇంగువ వేసాక కొంచెం వేగాక అందులోకి ఈ పప్పు అనేది మొత్తం వేసేసి మనకి సరిపడా కారము, సరిపడా ఉప్పు వేసి బాగా మసలనివ్వాలండి. బాగా ఎంత మసలితే ఈ సాంబార్కి అంత టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి కానీ ప్లస్ ఇడ్లీ సాంబార్కి కానీ చాలా బాగుంటుంది. మరి ఎర్రపప్పు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ చూసారు కదా, ఇలా కొంచెం చాలా తిక్కుగా అంటే గట్టిగా ఉందని చెప్పి నేను అందులోకి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ వీడియోలో చూపించినట్టు సరిపడా కారము, సరిపడా ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరమైన సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. కందిపప్పుతోనే కాకుండా ఇలా ఎర్రపప్పుతో కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.